అందరికీ నమస్కారం. కావ్య పఠనము శీర్షికలో కవిసింహ శతావధాని శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చంద్రోపాఖ్యానం కావ్య పఠనం చేస్తున్నారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. శారద నీరదెందు ఘన సార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సీతతామర సామర వాహిని శుభాగారద నొప్పు నిన్ను మరిగానగ ఎన్నడుగల్గు భారతీ. హరిశ్చంద్రోపాఖ్యానం అనేటువంటి ఈ కావ్యం ఆయన చాలా చిన్నతనంలోనే రాశాడు, చిన్న వయసులోనే రాశాడు. ఆయన ఇరవై ఏడు ఒకటి పద్దెనిమిది వందల తొంభై మూడున జన్మించాడు. పోకూరి కాశీపతి అవధాని తొంభై మూడు జనవరి ఇరవై ఏడు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రాశాడు. నిండా ముప్పై ఏడు, ఇరవై ఒకటి ప్లస్ ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉన్నాయి. అంత చిన్న వయసులోనే ఈ కావ్యాన్ని రాశాడు. ఈ కావ్యం నిర్వచనము, నిరోష్ట్యము, శుద్ధాంధ్రము మూడు ఉన్నాయి దీంట్లో. శుద్ధాంధ్రం ఉన్నది, నిరోష్ట్యం ఉన్నది, నిర్వచనము ఉన్నది. మూడు రకాల నియమాలను పెట్టుకుని రాసినటువంటి కావ్యం. హరిశ్చంద్రోపాఖ్యానంలో కూడా చాలామంది రాశారు. వాటిల్లో మరి గౌరవ ద్విపదలో రాశాడు. శంకర కవి అని ఆయన పద్యకావ్యంగా మూడాశ్వాసాల కావ్యంగా రాశాడు. మరి ఇలా హరిశ్చంద్ర నలోపాఖ్యానం అని చెప్పేసి వ్యర్థి కావ్యం కూడా చూసాం మనం. అయినప్పటికీ ఈయన అచ్చ తెలుగులో ఇలా ఎవరు రాయలేదేమో, అందుకోసం ఈయన అచ్చ తెలుగు కావ్యంగా రాశారు హరిశ్చంద్రోపాఖ్యానం. ఇది గద్వాల సంస్థానంలో ఆస్థాన కవిగా ఉన్నప్పుడు రాసి వాళ్ళకి సమర్పించింది. వాళ్ళు దీన్ని తర్వాత కాలంలో వేశారు ఈ పుస్తకాన్ని. గద్వాల సంస్థానంలో ఈయన ఆస్థాన కవిగా ఉన్నారు, చాలా కాలం ఉన్నారు. ఇక అచ్చ తెలుగు అనే దాని దగ్గర మొట్టమొదటి మనకు పొన్నగంటి తిలకనార్యుని యయాతి చరిత్ర కనిపిస్తుంది. చాలా కావ్యాలు ఉన్నాయి అచ్చ తెలుగులో కూడా. తర్వాత కాలంలో వీరేశలింగం పంతులు గారు లాంటి వాళ్ళు అట్లాగే కొన్ని కావ్యాలు రాశారు. అయితే మనం చూస్తున్నంతలో ఇటీవల కాలంలో ఒక యాభై సంవత్సరాలే మహా అయితే ఆయన డెబ్బై నాలుగు దాకా ఉన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చనిపోయారు ఈయన. ఈ ఇటీవల కాలంలో విశ్వనాథ సత్యనారాయణ లాంటి వాళ్ళ సమకాలీకుడు, విశ్వనాథ సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా ఈ తెలుగు కావ్యాలు అచ్చమైన తెలుగు కావ్యాలు రాసినట్టుగా కనిపించింది. కాబట్టి ఆయనకి ఎందుకో అచ్చ తెలుగు మీద రాయాలనిపించింది, రాశాడు. ఇందులో ఉన్న విశేషం ఏమిటంటే అచ్చ తెలుగు వరకు అయితే ఓకే, మళ్ళీ దాంట్లోనూ నిరోష్ట్యం పెట్టుకున్నారు. నిరోష్ట్యం అంటే పాప బాభమాలు వాడకూడదు, వా ఈ ఆరు అక్షరాలు వాడకూడదు. పావన పాప బాభ మా వా అను ఆరు లిపులను మరి పద్యములో భావింప దొరలకుండిన భూవలయమున నిరోష్ట్యము పిశాలించున్నని అప్పకవి లక్షణ గ్రంథంలో చెప్పాడు. ఏం చెప్పాడైనా? పావన పాప బాభ మా వా ఇన్ని అక్షరాలు ఆరు లిపులు కూడా మరి పద్యములో భావింప దొరలకుండిన భూవలయమున నిరోష్ట్యము పిశాలించున్నని చెప్పాడు. ఇలా అప్పకవి చెప్పినటువంటి లక్షణం ఇలా ఉంది. ఈ అక్షరాలన్నీ కూడా వాడకుండా ఉండాలి. ఓష్ట్యము అంటే పెదవులు, నిరోష్ట్యం అంటే పెదవులు తగలకుండా మాట్లాడాలి. ఈ కావ్యం అంతా అలా ఉంటుంది. ప ప బ భ మా వ అన్నప్పుడు పెదాలు రెండు కలుస్తాయి. విశేషం ఏమిటంటే హరిశ్చంద్రుడు నాయకుడు, చంద్రమతి నాయక. ఇందులో వీరబాహుడు లాంటి పద పాత్రలు వస్తాయి. ఈ బా అన్నప్పుడు కానీ మా అన్నప్పుడు కానీ ఖచ్చితంగా పెదాలు కదాల్సి కలవాల్సి వస్తాయి. కానీ ఆయన అవి నిరోష్ట్యంగానే పద్యాల్లో చెప్పాడు. చంద్రమతి అని ఎక్కడ మా వాడలేదు, నాయిక యొక్క పేరుని అలా పూర్తిగా ఎక్కడ కూడా ఆయన వాడలేదు. అది విశేషం. అలాంటి అవసరాలు వచ్చినప్పుడు ఆయన కొన్ని పజిల్స్ రూపంలో ఒక ప్రహేళికాప్రాయంగా చెప్పాడు పద్యాలను కూడా. అది మనం ఉత్తరోత్తర చూస్తాం. ఇక్కడ మరొకటి అచ్చ తెలుగు అనే దాని మీద ఒక ఇది చెప్పుకుందాం. అచ్చ తెలుగు అంటే ఏమిటి అనే దాని మీద పూర్వ లాక్షణికులు పెద్దగా చెప్పింది లేదు. దేశం అన్నారు, గ్రామ్యం అన్నారు, ఇలా చెప్పారు. తత్సమము తద్భవం ఇలాంటివి వచ్చింది. తత్సమాలు తద్భవాలు గ్రామ్యము దేశము అని నాలుగు భా నాలుగు విధాలుగా ఉంటుంది అని చెప్పారు. అంతేగాని అచ్చ తెలుగు అనేది ఇలా ఉంటుంది అని చెప్పిన దానికి పూర్వపు లక్షణాలు ఏం లేవు, లాక్షణికుల యొక్క లక్షణాలు పెద్దగా లేవు. అయితే చిన్నయసూరి ఈ విషయంలో అచ్చ తెలుగు ముప్పై ఏడు అక్షరాలు అని చెప్పారు. ముప్పై ఆరు అక్షరాలు, కొంతమంది ముప్పై ఏడు అన్నారు, కొంతమంది ముప్పై ఆరు అని చెప్పాడు. సూత్రంలోనే చెప్పాడు అన్నమాట. తెలుగునకు వర్ణములో ముప్పై ఆరు. ఇవి అచ్చ తెలుగు రాసేటప్పుడు ఈ ఈ ముప్పై ఆరు అక్షరాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు చెబుతున్నానంటే ఈ ముప్పై ఆరు అక్షరాలను దృష్టిలో పెట్టుకుని ఆయన ప్రహేళికలు లోపల ప్రయోగించాడు ప్రయో ప్రయోగించాడు ప్రహేళికలను ప్రయోగించాడు, పజిల్స్ లాగానే ప్రయోగించాడు. ఇది ఇరవై తొమ్మిదో అక్షరం, ముప్పై అక్షరం, ముప్పై రెండో అక్షరం ఇలా చెప్పుకుంటూ వెళ్ళాడు. అవేవి అని తెలియాలంటే ఈ ముప్పై ఆరు అక్షరాలు మనకు తెలియాలి. కాబట్టి అచ్చ తెలుగు ముప్పై ఆరు అక్షరాలు అనే మాట మనకు తెలియాలి. అలాగే ఇంకొక చోట తెలుగుదేశ వ్యవహార సిద్ధంబు భాష్యం భాష దేశ్యంబు అని తెలుగుదేశంలో ప్రాంతంలో తెలుగు ప్రాంతాల్లో మాట్లాడేటువంటి భాషని దేశం అంటారు. అంటే గోడ మేడ ఇత్యాదులని. సంస్కృత సమేతరమైన ఈ భాష అచ్చయనంబడును అని చెప్పేసి, అంటే సంస్ సంస్కృత సమేతరము అంటే తత్సమానికి భిన్నంగా, తత్సమము సంస్కృత సమం, దానికి అది కాకుండా మిగిలిన భాష అంతా కూడా అచ్చయనబడుతుంది అని, అంటే తత్సమాలు దాని కిందకి రావు అని అర్థం. తత్సమాలు ఆచిక భాగంలోకి రావు. దీన్ని అచ్చయనంబడును అని చెప్పేసి ఆచిక పరిచ్ఛేదంలో ఇంకొక సూత్రం చెప్పారు ఆయన చెన్నైసూరి. కాబట్టి దీని మీద ఒక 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 రకమైనటువంటి ఈ అచ్చ తెలుగు అనే దానికి ఏమిటి అని చెప్పడానికి ఇంతవరకు పనికొస్తుంది. ఇక దీనికి ఉండేటువంటి ఇబ్బందుల్లో ఇంకో ప్రధానమైన ఇబ్బంది ఏంటంటే ఎక్కడా కూడా అచ్చ తెలుగుకు సంబంధించినటువంటి పెద్దగా డిక్షనరీలు లాంటివి దొరకవు. పూర్వం ఉండేవి పూర్వం ఉండేవి కానీ ఇప్పుడైతే అలాంటి డిక్షనరీలు పెద్దగా మనకు దొరకటం లేదనేది వాస్తవం. అంటే రీప్రింట్ లాంటివి జరిగి ఉండకపోవచ్చు. హరిశ్చంద్రుడి కథను కూడా ఒక నిమిషం చెప్పుకోవచ్చు. శునశ్శేపుడు, ఇది ఐతరేయ బ్రాహ్మణంలో ఈ హరిశ్చంద్ర కథ మొట్టమొదటి వచ్చింది. అక్కడ హరిశ్చంద్రుడి కన్నా శునశ్శేపుడు అనే పాత్రకు ఎక్కువగా ప్రాధాన్యత లభించింది. ఆయన గొప్ప చేసి చెప్పారు ఆ కావ్యంలో. పోనీ మార్కండేయ పురాణం తర్వాత చెప్పినటువంటి దాంట్లో మార్కండేయ పురాణం ప్రధానమైంది. ఇందులో చాలా వరకు హరిశ్చంద్ర హరిశ్చంద్రుడి మీద వచ్చినటువంటి కావ్యాలకి ఈ ఈ మార్కండేయ పురాణమే మూలం.
దాన్ని ఆధారం చేసుకునే గౌరన హరిశ్చంద్రోపాఖ్యానం అనే ద్విపదలో రాశారు. సరే, తర్వాత శంకర కవి అని ఆయన కావ్యం రాశాడు అనుకున్నాం. ఆ శంకర కవి యొక్క కావ్యమే ప్రకృత పోకూరి కాశీపతి అవధాన కావ్యానికి కొంత ఆధారం. దాన్ని ఆధారం చేసుకుని ఆయన ఈ కావ్యాన్ని రాశానని చెప్పు. సరే, మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఇంకొక రెండు మూడు విషయాలు, ముఖ్యంగా ఇలా మూడు పెట్టి రాసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అనుకున్నాం ఇందాక. ఇది అచ్చ తెలుగు, నిరోష్ట్యం, నిర్వచనం. దానికి వీరేశలింగం పంతులు గారు నిరోష్ఠ్య నిర్వచన శుద్ధాంధ్ర నైషధం రాశారు. నైషధాన్ని మనము తెలుసు కదా, హర్షుడు రాసిన నైషధం సాంస్క్రిట్లో, తెలుగులో శృంగార నైషధం పేరుతో శ్రీనాథుడు. ఆ కావ్యాన్ని ఈయన వీరేశలింగం పంతులు గారు నిరోష్ఠ్య నిర్వచన శుద్ధాంధ్రంలో రాశారు. అచ్చాంధ్ర నిరోష్ఠ్య నిర్గద్య దాశరథి చరితం అనే చరితం అనేది అబ్బరాజు హనుమంతరాయ శర్మ గారు రాశారు. శుద్ధాంధ్ర నిరోష్ఠ్య నిర్వచన కుశి చరిత్రము, శుద్ధాంధ్ర నిర్గద్య నిరోష్ఠ్య కేకయ రాజనందన చరిత్రము అనేవి మచ్చ వెంకట కవి గారు రాశారు. ఇలా కొన్ని కావ్యాలు అవి కూడా కనిపిస్తున్నాయి. ఇక నిర్వచనము, సరే నిరోష్ట్యం చెప్పుకున్నాం, శుద్ధాంధ్రం చెప్పుకున్నాం. నిర్వచనం అనే మాట ఒకటి ఉన్నది. నిర్వచనం అనేది వచనం లేకుండా రాయటం, అన్ని పద్యాలే రాయటం, సంభాషణలు కూడా పద్యాల్లోనే ఉంటాయి, ఎక్కడా వచనం కనిపించదు. ఇలా నిర్వచన రామాయణం మనకు ఒకటి తిక్కన రాసింది కనిపిస్తుంది. తిక్కన రా రాసిన తిక్కన కవి రాసినటువంటిది మనకు ఒకటి కనిపిస్తుంది. దాంట్లో సరే దాని నిర్వచనాలు అవి ప్రతాపరుద్రీయంలో విద్యానాథుడు ఆపాద పద సంఘాత గద్యం అని చెప్పాడు ఆయన. సరే, సంస్కృతంలో అయితే గద్యం కవీనాం నికషం వదంతి అని చెప్పారు. ఏకంగా పద్యం కన్నా గద్యమే కష్టం అని చెప్పారు. భారతంలో కూడా మనం పద్య గద్యాలను కనుక చూస్తే చెప్పు భారతంలో, నన్నయ్య గారి భారతంలో పద్యాలు గద్యాలు ఒక పాళ్ళలో నిజంగా ఒక twenty five percent thirty percent దాకా కూడా మీకు గద్యం కనిపిస్తుంది. పద్యాలతో పాటు గద్యం కూడా అంత ఎక్కువగానే వాడారు వాళ్ళు. తర్వాత గద్యం పూర్తిగా గద్యము పద్యంలాగా విడివిడిపోయింది అనుకోండి. ప్రస్తుతం మనం ఇంతవరకు చూసాం.
ఇప్పుడు ఒక మాట చెప్పుకుని ముందుకు వెళ్ళిపోదాం, కావ్యంలోకి వెళ్ళిపోదాం. ఏమిటంటే ఈ కవి చతుర్విధ కవితాదక్షుడిని అని చెప్పుకున్నాడు. చతుర్విధ కవితాదక్షుడు. చతుర్విధ కవితలు ఏమిటి అనే దాని మీద పెద్ద చర్చ. నిజానికి ఇంతవరకే చాలా పెద్ద సబ్జెక్ట్ లాగా ఉంటుంది. కానీ క్లుప్తంగా చెప్పుకున్నట్టయితే ఆశు, అలాగే గర్భ కవిత్వము, బంధ కవిత్వము, చిత్ర కవిత్వము, ఇవన్నీ దాని యొక్క శాఖలు. ఆశువుగా చెప్పుకున్నప్పుడు అవధానాలు చేశాడు ఈయన, శతావధాని. గంటకు రెండు వందల పద్యాలు చెప్పగలను అని చెప్పుకున్నాడు ఆయనే. కాబట్టి ఆశువు చెప్పడంలో ఎలాంటి ఇది లేదు, ఆ కవిత్వం ఆయన దిట్ట. అలాగే గర్భ కవిత్వము, బంధ కవిత్వము, గర్భ కవిత్వం బంధ కవిత్వం ఎక్కువగా ఈ కావ్యంలో కనిపించదు. కానీ మీకు సారంగధరీయం త్రియర్థి కావ్యం రాశారు ఆయన, సారంగధరీయంలో కనిపిస్తుంది. అలాగే ఒక పద్యంలో ముప్పై అర్థాలు రాసినటువంటి వాడు, ముప్పై అర్థాలు వచ్చేటట్టుగా ఒక పద్యాన్ని రాసినటువంటి వాడు ఈ కవి. భూరి జట్టల అని ఒక పద్యం ఉంది. ఆ పద్యం చిన్న పద్యమే అసలు, అందులో ముప్పై ప్రార్థనలు చేశాడు ముప్పై దేవుళ్ళకి సంబంధించి. అలాగే ఈ దశాక్షరీయం అని ఇంకో గ్రంథం రాశాడు ఈయన. దశాక్షరీయం అంటే కేవలం పది అక్షరాలతో కావ్యం రాశాడు. యారాలావా శశహాలాక్ష వీటితోటి ఆయన కావ్యం రాశాడు. శౌరి శైశవలీల, దాంట్లో కూడా మొదటి ప్రార్థన పద్యానికి ఆరో ఏడో అర్థాలు వచ్చినాయి. ఆరుగురు ఏడుగురు దేవతలను ఒకే పద్యంలో ఆయన ప్రార్థించినట్టుగా కనిపిస్తుంది. ఇంతటి చిత్ర విచిత్రమైనటువంటి కవిత్వం రాసేటువంటి చమత్కారం కలిగినటువంటి వాడు ఈ కవి. ఈ వార్తా కవి రాఘవయ్య అనే ఒక విమర్శకుడు చిత్రం అంటే చమత్కారము అని చెప్పాడు ఆయన లక్షణంలో. అవి కూడా నవ విధాలని చెప్పారు చలమచర్ల రంగాచార్యులు గారు. సరే, చిత్ర కవిత్వం గురించి మనకు అవి ఎలా ఉంటాయంటే శబ్దాల వల్ల, అర్థాల వల్ల, ఉభయం వల్ల, బంధ గర్భ కవిత్వాల వల్ల కూడా చమత్కారం కనిపిస్తుంది అనేది. కాబట్టి ఏ రకంగా కనిపించినప్పటికీ కూడా చమత్కారం చమత్కారమే. అదిగో ఈ కావ్యం నిండా కూడా వాటికి లోటు లేదని చెబుతూ ఈ కావ్య ఆరంభం చేస్తారు.
కొంతి గొంతి తొలిచూలి గాంధారి కొడుకు తోడనాడి దుదాన అంతయునోడి కానకును జనియు రాణియు ననుంగులును గొలుతుచునుండ రోజులను చుచునున్ననొకనాడు. ఇది మొదటి పద్యం. అంతకుముందు ఒక అరవై మూడు అరవై నాలుగు పద్యాలు అవతారిక రూపంలో ఉన్నాయి. ఈ కావ్యానికి భర్త అయినటువంటి సీతారాం భూపాల్ వారిని గురించి ఉన్నది. సీతారాం భూపాల్ బహదూర్ గారి గురించి వివరణ ఉన్నది. ఆయన పిలవటం, అడగటం, దానికి ఆయన గురించి కావ్యం చేయటం అవన్నీ ఉన్నాయి దాంట్లో. సరే, వాటితో మనకి ఇక్కడ కథా గమనానికి సంబంధం కాదు కాబట్టి కథలోకి వెళ్ళాను డైరెక్ట్గా. రెండవది, ఈ కథ మూడు ఆశ్వాసాల కావ్యం ఇది. మొదటి ఆశ్వాసంలో హరిశ్చంద్రుడు ప్రస్తావన. ఎందుకంటే ధర్మరాజు అడవుల్లో ఉన్నాడు, జూదంలో ఓడిపోయి. మొదటి పద్యం అదే. కొంతి గొంతి తొలిచూలి, తొలిచూలు అంటే మొదటి బిడ్డ. ఎవరయ్యా అంటే కుంతికి మొదటి బిడ్డ ధర్మరాజు. గాంధారి కొడుకుతోడ ఆడి జూదాన, జూదంలో అంతయునోడి, ఆయనతో జూదం ఆడాడు, అంతా ఓడిపోయాడు గాంధారి కొడుకుతో, అంటే దుర్యోధనుడితో. ఆడింది దుర్యోధనుడు కాదు, శని ద్వారా ఆడించాడు అనుకోండి. కానకును జనియు అడవికి వెళ్ళి రాణియు అనుంగులను కొలుచుచుండ రోజులు అనుచుచునున్న ఒకనాడు. ఈ రకంగా రాణి తమ్ముళ్ళు కూడా వీళ్ళంతా కూడా ఆయన సేవిస్తూ ఉండగా రోజులు గడుపుతున్నాడు అరణ్యంలో. అలా ఉన్నప్పుడు ఒక రోజున అని చెప్పాడు. ఇది కథ మొదలు. ఇక్కడ భారత ధర్మరాజు దగ్గరికి ఆయన అడవుల్లో ఉన్నప్పుడు కూడా చాలా మంది వస్తూ ఉండేవాడు. చాలా మంది ఏదో మహర్షులు వాళ్ళు వీళ్ళు ఆయన చూడటానికి, ఆయనకి ఏదో కొంత హితోపదేశం చేయటానికి ఇలా వస్తూ ఉండేవాడు. ఆయన అడవుల్లో ఉండి కూడా వాళ్ళందరినీ మర్యాదలు అవి చేస్తూ వచ్చాడు. ఆయనకు ఒక ధర్మ సందేహం వచ్చింది. ఏమొచ్చింది? నాలాగా ఎవరైనా ఇన్ని కష్టాలు పడ్డారా, పడ్డవాళ్ళు ఉన్నారా ఇంతకు ముందు అనే మాటని ఇదిగో ఈ వచ్చినటువంటి మార్కండేయ మహర్షిని అడిగాడు. ఇదిగో మార్కండేయ మహర్షి వచ్చిన విధానం చూడండి ఇక్కడ. చిచ్చర కంటి నింగడన చేసి కనుంగుని దుంతరౌతు చచెడులాగు చేసియు ఎసంగగ ఎసంగగదా ఎసంగగ తా నిరుదచ్చియుడులన్ని చలు నొంది ఎందునను నీల్గుటలేకయే చిన్ననాటనే హెచ్చగు డింగరీడైన ఏతడో డింగరై డింగరీడైనదేతడో ఆ జడదారి రాజుగిన్.
అటువంటి మార్కండేయుడు వచ్చాడట. ఎవరి మార్కండేయుడు అంటే, చిన్నతనంలో ఆయనకి సంతానం లేకపోతే మృకండ మహర్షి శివుని ప్రార్థిస్తే ఆయన కుమారుడిని ప్రసాదించాడు. ప్రసాదిస్తూ వీడు అల్పాయుష్కుడు అవుతాడని చెప్పాడు, పదహారు సంవత్సరాలు. దానికి ఈయన ఎప్పుడైతే పదహారు సంవత్సరాలు అని చెప్పాడో ఆ యముడు వచ్చాడు పదహారు సంవత్సరాలు తీసుకుపోదామని. ఈయన ఏం చేశాడు, ఈ ఈ ముక్కండ మహర్షి యొక్క కుమారుడు మార్కండేయుడు శివలింగాన్ని పట్టుకుని కూర్చున్నాడు. అప్పుడు యముడు లాక్కు వెళ్ళటానికి సాధ్యం కాలేదు. శివుడు ప్రత్యక్షమై యముడు ఒక తన్నుదన్ని ఈ పిల్లాడిని రక్షిస్తాడు. రక్షించడమే కాకుండా చిరంజీవి అవుతారా నాయన అని దీవించాడు. అటువంటి మార్కండేయ మహర్షులు ఇక్కడికి వచ్చాడు, ఈయన దగ్గరికి వచ్చాడు. ఈ పదాలు కూడా అలాగే ఉంటాయి చూడు. చిచ్చు అరకంటిని కడ చిచ్చర కంటిని, చిచ్చర కంటి, చిచ్చర కంటి అంటే శివుడు నిప్పు నేత్రంగా ఉన్నటువంటి వాడు, మూడో కన్ను కదా అయింది. అలా దుంతరౌతు అనే పదం ఒకటి వాడాడు. దుంతరౌతు అంటే దున్న వాహనం, దున్నపోతు మీద తిరిగేటువంటి వాడు యముడు. దుంతరౌతు అంటే యముడు అన్నమాట. ఇరుదచ్చి ఏడులు అని ఇంకో పదం వాడాడు. ఇరుదచ్చి, దచ్చి అంటే ఎనిమిది, ఇరుదచ్చి అంటే రెండు ఎనిమిది పదహారు అని. ఇరుదచ్చి ఏడులు అంటే సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు. ఎప్పుడు పదహారు సంవత్సరాల ప్రాయం అని. ఎందునను ఈలుగుట్టలేక, నీలుగుట్టలేక అంటే చనిపోవడం అనేది లేక, చిన్ననాటనే హెచ్చకు డెంగరీడైన లేతడో ఆ జడదారి రాజు. అదిగో ఆ మహర్షి ఆయన మార్కండేయుడు వచ్చాడు. ఎలా వచ్చాడు, ఆయన ఆకారాన్ని ఎలా వర్ణించాడు చూడండి. నును శుద్ధ రసాది నుదుట నొడలెల్ల పొడలనెల్ల దిగరే కలుగ దిగరే కలును కలుగగను దిద్ది. నును శుద్ధ రసాది నుదుట పొడలెల్ల దిగరే కలును కలుగగను దిద్ది. ఇది విభూతి, విభూతి శుద్ధలు ఉంటాయి గడ్డలు, వాటిని తీసుకుని ఒళ్ళంతా రాసుకున్నాడు ఆయన. నుదుటిన ఒళ్ళంటినా కూడా రాసుకుని ఉన్నాడట. జాజురా రంగున జానుగా నద్దిన నరజీరలు కోర్కె తీరగట్టి. ఇవి జాజురా రంగు, జాజు రాయి రంగుట, అది కాషాయ రంగు, దాని అలాంటి వస్త్రాలను చక్కగా నార వస్త్రాలు, నార చీరలు అవి కట్టుకున్నాడు.
సందెన లెక్కించ జనులీల రుదురాకసరులెదయందు నెసగదాల్చి. సంధ్యాకాలంలో ఆయన త్రికాల సంధ్యలు చేయటం ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఆ సంధ్య వార్చేటప్పుడు ఆ జపమాలను చేతిలోకి తీసుకుని అనుష్ఠానం చేస్తూ జపం చేస్తూ ఉంటారు కాబట్టి దానికోసం సందెన లెక్కించ జనులీల రుదురాకసరుల రుదురాకసరులు యతయందు నెసంగదాల్చి. రుద్రాకసరులు, రుదురాక అంటే రుద్రాక్ష, రుద్రాక్ష సరి అంటే దండ, రుద్రాక్ష దండలు చేతిలో ఆ మెడలో దాల్చుకుని వచ్చాడు. జోగి అయి కూర్చున్నచో పూతగా ఉండ అరుణగిడుకొను కర్రనూని. అది ఆయన తపస్సులో కూర్చున్నప్పుడు పూతగా ఉండటానికి ఒక కర్ర. అరుణగిడుకొను కర్రనూని జనిదాలును నిడుదలవు జడలగట్ట జింకతోలును సింగోటి చిరుత జట్ట తీయనవు నీరుగల దొరకాయలొట్ట పోలిగలిగి శిశులు చెంగణాలు గొట్ట. శిశులు చెంగణాలు, చెంగణం అంటే నమస్కారాలు, చెంగణాలు గొట్ట అని ఎంత అరుదైన పదం, దాదాపు ఇలాంటి పదం మనకు దొరకదు. చెంగణాలు గట్ట, చెంగణాలు గొట్ట, వాళ్ళు నమస్కారాలు పెడుతూ ఉండంగా అని శిష్యుడు. జన్నిదాలును నిడుదలో జడల గట్ట, జింకతోలు ధరించింది మళ్ళీ. ఇది అది ఎందుకు ఆ జింకతోలు అంటే ఎక్కడ జపం చేసుకుంటే అక్కడ వేసి కూర్చుంటారు అనమాట. సింగోటి చిరుత చట్ట తీయనవు నీరుగల సొరకాయలొట్ట, కొమ్ము విల్లు. అట్లాగే ఇంకొకటి ఏముంది, నీరు గల సొరకాయ లొట్ట. నీళ్లు తాగడానికి వాళ్ళకి మనలాగా చెంబులు అందులో ఇత్తడి స్టీలు ఉండవు కాబట్టి ఆ రోజుల్లో సొరకాయ బుర్రలు ఉండేవి. ఆ బుర్రల్లో నీళ్లు పోసుకుని తిరుగుతూ ఉండేవారు. ఈ రకంగా ఆయన వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ధర్మరాజు ఉన్న చోటకు వచ్చాడు. మార్కండేయ మహర్షి. కుది కుదదారి కొడుకు ఎక్కుడెర కలాడని చూడ అరుగుదెంచుట దగ్గరగ చూచి తోడులు తానును తొడుగా నెదురేగి జోతలొనర్చి తీసుకుని ఒక చెట్టు క్రిందికి చేర్చి చిగురులకెనయైన అడుగులు గడిగి తడిని తుడిచి కనులకు అద్దుకొని కుశగద్దెను కూర్చుండునట్లునర్చియు లఘులడిగి తనకు కలిగిన తనకు కలిగినట్టి దొసంగుల తెలియజేయ.
తెలియజేసి దచ్చి దుగయేడు లేనాడు దరుగుటయును ఈ నీల్గుటయును లేదు సెగకంటి నెనరుగాంచిదోయి జడదారి రాయ నీకు బుద్ధి లేరు. బుద్ధి లేరు అంటే నీకు సాటి లేరు. ఎవరికి? ఆయన రావడం చూశారు. చూసి గుదెదారి కొడుకు, గుదెదారి కొడుకు అంటే ధర్మరాజు అనే, ధర్మరాజు యముని యొక్క కుమారుడు, యమధర్మరాజు కుమారుడు ధర్మరాజు అనే గుదెదారి కొడుకు. గుదెదారి అంటే యముడు. ఆయన దగ్గరకు వస్తూ ఉంటే వీళ్ళు కూడా వెంటనే లేచి ఏం చేశారంటే అరుగు తెంచుటను దగ్గరగా చూచి దగ్గరగా చూచి తోడులు తానును తోడుగా ఎదురేగి వీళ్ళంతా ఎదురెళ్ళారు. ఎవరెవరు? ధర్మరాజుతో పాటు తమ్ముళ్ళు కూడా. జ్యోతలో నచ్చి నమస్కారాలు చేశారు. తీసుకుని ఒక చెట్టు క్రిందకు చేరి చిగురులకనైన అడుగులు గడిగి ఆయన పాదాలు కడిగారు. తడి తడిని తుడిచి ఉత్తరయాలతో ఆ పాదాలని మళ్ళీ తుడిచారు. కనులకు అద్దుకొని కుశగద్దను కూర్చుండబెట్టి ఒక పెద్ద ఆసనం, దర్భలతోటి ఆసనం, ఆ ఆసనం మీద ఆసనం మీద కూర్చోబెట్టారు. అట్లా అనర్చియు లగ్గులు అడిగి క్షేమం అడిగారు. లగ్గు అంటే క్షేమం, కుశ అంటే దర్భ. ఇలాంటి అచ్చమైన పదాలు అరుదుగా దొరుకుతూ ఉంటాయి. లగ్గు అంటే క్షేమం, లగ్గులు అడిగి క్షేమాలు అడిగారు. అడిగిన తర్వాత కలిగినట్టు దొసంగులు తెలియజేసి దచ్చి దుగయేడు లేనాడు తరుగుటను నీలుగుటను లేదు సెగకంటి నెనరు గాంచితోయి. ఈ దచ్చి దుగ ఏడు, దచ్చి దుగ ఏడు, దుగ అంటే రెండు, దచ్చి దుగ అంటే పదహారు, పదహారు సంవత్సరాలు. ఎప్పుడు కూడా పదహారు సంవత్సరాలే ఉంటాయట. అది పెరగడం కానీ తరగడం కానీ చావు కానీ ఏమి ఉండవు. కానీ అలాంటి దయను శివుడి దగ్గర నుంచి పొందినటువంటి ఓ జడదారి రాయ నీకు బుద్ధి లేరు లేరు ఆయన్ని పొగిడారు. తారెరుగనిది కలదే తొలి నేరాజులను గాని నాకు నెనసిన దశ చేకూరి కడగండ్ల నొందిరే ఏరీ లేరంచు తోచి నెరిగించగ. అది మనం ఇందాక మొట్టమొదటి ప్రశ్న ప్రశ్న అనుకున్నాం కదా, ఏమనుకున్నాం? నాకు ఇలాంటి కష్టం కలిగింది, ఇలాంటి కష్టాలు ఇంతకు ముందు ఎవరైనా పొందారా? తారు ఎరుగనిది కలదే మీకు తెలియనిది ఉందా? తారు తమరు తారు అని, తారు తమరు తాము, తాము తమరు తారు, రైట్, తారు తమరు తాము. ఈ ప్రౌఢవ్యాకర్త సూత్రం. తమరు తాము అన్నా కూడా తారు అన్నా కూడా ఒకటే. తారెరుగనిది కలదే తొలి నేరాజులను గాని నాకు నెనసిన దశ చేకూరి కడగండ్లు నొందిరే ఏరి లేరంచు తోచి నెరింగింది. ఎవరు కూడా ఇట్లాంటి వాళ్ళు ఎవరు కనిపించలేదే, నాలాగా కష్టాలు పడ్డటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా స్వామి చెప్పండి అని ఆయన అడుగుతున్నారు.
అని అను గొంతి తొలికొడుకు కనుగొని జడదారి తలకట్టు కోరికలూరంగనని ఆలించుడు తొలిని గల ఒక రేణి కథ తెలియగా చెప్తున్నా. అప్పుడు ఆయన తల ఊపి ఉన్నారయ్యా నీకు చెబుతాను విను అని చెప్పేసి ఆయన ఒక కథ మొదలుపెట్టాడు. చిన్న కథ ఒకటి చెబుతాను నీకు, ఇలాంటిది ఉంది అని చెప్పి చెబుతున్నాడు. కోసలనాడు అని ఉంది. ఆ కోసలనాడులో అయోధ్య అనే ఒక ఊరు ఉన్నది. ఆ అయోధ్య అనేటువంటి ఊరు చాలా గొప్పది. ఆ కావ్యానికి ఉచితమైనటువంటి వర్ణనల్లో పురవర్ణన ఒకటి ప్రధానమైంది. అదిగో ఆ వర్ణన మొదలైంది. అయోధ్య పట్టణాన్ని వర్ణిస్తున్నాడు కవి. రేపు ఈ భాగాన్ని చూద్దాం. స్వస్తి.
కావ్య పఠనం శీర్షికలో శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చద్రోపాఖ్యానం ఈరోజు కావ్య పఠనం చేశారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారికి ధన్యవాదాలు.